ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు నిన్న పశ్చిమ గోదావరి ఏలూరు సభలో వైసీపీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. జగన్ పులావ్ పెడతా అన్నారు, చంద్రబాబు ఏమో బిర్యానీ పెడతా అన్నారు. ప్రజలు బిర్యానీ వైపే చూశారు, జగన్ పులావ్ వైపు చూడలేదు. అది పక్కన పెడితే సూపర్ సిక్స్ ఎక్కడ, సూపర్ సెవెన్ గ్యారంటీ హామీలు ఎక్కడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా చెప్పారు. ఏం చెప్తారు? నిజంగా జగన్ పులావ్ను పక్కన పెట్టి చంద్రబాబు బిర్యానీకి ఎగబడ్డారా జనాలు?
అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసాడు? ఐదు రూపాయలకి ప్రతి పేదవాడు కడుపు నింపే అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసాడు? అది పలవ పెట్టడమా? మనిషి కడుపు మీద కొట్టడం. కానీ ఇవాళ రోజున మీరు ఏపీ వెళ్ళి చూడండి, ఒక పప్పు, కర్రీ, చట్నీ, పెరుగు మొత్తం అంతా కలిపి కడుపు నింపుతున్నారు అన్నా క్యాంటీన్ ద్వారా. నేను అదే చెప్తున్నా సార్, రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేశాడు. ప్రతి పేదవాడికి అందాల్సిన రూపాయి నోటి దగ్గర వరకు వెళ్ళే సమయంలో లాక్కొని సంపాదించుకొని వెళ్ళిపోయాడు. ఇవాళ రోజున సూపర్ సిక్స్కి ఇవ్వట్లేదు అని అంటే కనుక అంచెలంచెలుగా ఒక్కొక్క పథకాన్ని ఇచ్చుకుంటే వెళ్తాం సార్. రాష్ట్ర బడ్జెట్ ఎంతండి ఇవాళ రోజున? ఆ రాష్ట్ర బడ్జెట్ తగ్గట్టుగా ఇచ్చుకోవాలా? మన హామీలు నెరవేర్చుకొని మళ్ళీ రాష్ట్రాన్ని ఈయన అంధకారంలో మనం తోసాడని చెప్పేసి మనం రాష్ట్రాన్ని ప పక్క దేశానికి అమ్మేయాలా? చెప్పండి, మీరు జర్నలిస్టులే కదా, మీరు దీనికి కూడా సమాధానం చెప్తే దానికి తగ్గట్టుగా మేము మాట్లాడతాం. రాష్ట్ర బడ్జెట్ ప్రకారంగా ప్రకృతి వనరులు చూసుకొని దానికి జాబ్ హోల్డర్స్ కానీ కొన్ని కంపెనీస్ తెచ్చుకొని వసతి అనేది ఒకటి, ప్రతి ప్రజలకి సామాన్య మానవుడికి కావాల్సింది విద్య, వైద్య అనేది ఖచ్చితంగా కావాలి. ఆ రోజు మనం చూసుకున్న తర్వాత తర్వాత మనం ఉపాధి అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ మూడు వచ్చిన తర్వాతే పథకాల జోలికి వెళ్ళాలి సార్. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా చేయలే. ప్రభుత్వంలో స్థలాలు అమ్మేశాడు.
ఆయన అమ్మఒడి లాంటిది ఏమైనా ఇచ్చారు కదా, అమ్మఒడి లాంటిది.
తాక సార్ నేను అదే సార్, మీరు ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా అదే క్వశ్చన్ అడిగారు. ఎవడమ్మా మొగుడు సొమ్ము అని చెప్పేసి వీళ్ళు ఇవ్వలా. రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేసి అప్పులు చేసేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి ఒక కోటి రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాడా? అతను అతనిదే కదా మద్యం పాలసీ, అతనిదే కదా మద్యం పాలసీ. ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు? దాంట్లో నుంచి ఒక కోటి రూపాయలు తీసుకొచ్చి జనాలకు ఏమైనా పంచాడా? ప్రకృతి విపత్తులు ఏమైనా వచ్చినప్పుడు?
పది రూపాయలు సహాయం చేయరు సార్ వాళ్ళు, పది రూపాయలు సహాయం చేయరు. ఈ వ్యవస్థలో బతుకుతున్నారంటే చెడు బతుకు వాళ్ళే బతుకుతున్నారండి. అతనికి వెనకాల జైజేలు కొట్టేది కూడా పదికి ఐదుకి ఆశపడి జిందాబాద్లు కొట్టేవాళ్ళే కానీ బీ బీరుకి బిర్యానీకి. అసలు నన్ను అడిగితే జగన్మోహన్ రెడ్డి అంత లోఫర్లు వచ్చేవాళ్ళు అంటాడు అసలు ఇక్కడ ఉండకూడదని చెప్పేసి ఇందాక మీకు ఈ వీడియో ప్లే చేసి చూపించాను. ఎవడెవడికి సమాధానం చెప్పాలి సార్? క్షమాపణలు ఎవడు చెప్పాలి సార్? ఇది రాజకీయం సార్. నువ్వు ఎదుర్కొంటే రాజకీయంగా ఎదుర్కోవాలి. మతాలను అడ్డం పెట్టుకోను, ఒక జాతిని అడ్డం పెట్టుకోను, నువ్వు ఇట్లా విమర్శలు చేసి చీలికలు ఏర్పాటు చేసి గొడవలు వచ్చేటట్టుగా ప్రే ఇచ్చేస్తున్నాడు. రేపొద్దున రానున్న రోజుల్లో ఇదే కొంచెం ముందుకు జరిగితే రేపొద్దున ఒక్కొక్కడు ఆ వీధిలో కొట్టుకున్నాడు, ఈ ఊర్లో కొట్టుకున్నాడు అంటే అపాలజీ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడా చెప్పమనండి. ఇప్పుడు తెలంగాణలో కులం లేదు సార్, కానీ ఏపీలో కులం ఉంది. ఇంకా కులాల మధ్య కొట్టుకుంటూనే ఉన్నారు. మీరు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో చూడలేదా? అంబేద్కర్ కోనసీమ జిల్లా పెడుతున్నప్పుడు ఎన్ని గొడవలు జరిగినాయో, దాని కారకులు ఎవరయ్యారండి? ఆ గవర్నమెంట్లో ఆ నాయకుడు అతని ఇంటి దగ్గర నుంచే వెళ్ళిందని చెప్పేసి తెలిసింది. కానీ ఇవాళ వరకు ఏం జరిగిందండి? విభజించు పాలించు అనే సిద్ధాంతంతో జాతిని మతాల్ని విడదీసి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రోజున చీలికలు ఏర్పాటు చేసి గొడవలు పెట్టి మళ్ళీ అధికారంలోకి రావాలని ట్రై చేస్తున్నాడు.
Tirupati తిరుమల స్వామివారి దగ్గరికి నన్ను రానియలేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నారు ప్రెస్ మీట్ పెట్టి. అదేవిధంగా ఆయన అక్కడ ఒక మాట చెప్పారు, నా మతం మానవత్వం అని చెప్పారు. నేను నాలుగు గదుల మధ్య ఇంట్లో బైబిల్ చదువుతాను, బయటకు వస్తే అన్ని మతాలను గౌరవిస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. ఎట్లా చూస్తారు? ఎందుకు రానియలేదు జగన్మోహన్ రెడ్డి Tirupati కి?
జగన్మోహన్ రెడ్డిని మేము రానిలేదు.
అరెస్టులు చేశారు, నోటీసులు ఇచ్చారు.
Tirupati లో నేను వస్తున్నాను అని అన్నప్పుడు, అప్పుడు వైఎస్ రాజశేఖర్ సారీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా మా నాయకులను ఏంటంటే హౌస్ అరెస్టులు చేసేవాడు. ఎందుకంటే కొన్ని కుట్రలు చేసి ఏమైనా గొడవలు పెడతారు, ర్యాలీలు ఇవన్నీ చేసి దిష్టిబొమ్మలు ఇచ్చేస్తారని పోలీసు యంత్రాంగం ఏంటంటే అలర్ట్ అయ్యి ఒక అపోజిషన్ లీడర్ ఎవరన్నా వస్తున్నప్పుడు ఇటు పక్కన కొంతమందిని కట్టడి చేస్తారు కార్యకర్తలను వాళ్ళని. అట్లాగే వాళ్ళ నాయకులకి నోటీసులు ఇచ్చారు కొన్ని కండిషన్స్ ప్రకారంగా. జగన్మోహన్ రెడ్డి రావడానికి ఎవరు అడ్డుపడలే. కానీ జగన్మోహన్ రెడ్డిని ఏంటంటే మీరు డిక్లరేషన్ ఇచ్చుకొని మీరు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోండి అన్నారు. ఇప్పుడు అతని ప్రభుత్వం కాదు కదండి, ఇంతకుముందు అతని ప్రభుత్వంలో ఉన్న టైంలో ఏంటంటే డిక్లరేషన్ ఇది ఏమీ లేదు అట్లాగే వెళ్ళిపోయేవాడు.
ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కూటమి పాలన ఉంది కాబట్టి డిక్లరేషన్ ఇచ్చుకొని వెళ్ళండి అన్నాడు. నీకు అంత హిందుత్వం మీద ఇంత ప్రేమ, వల్లభాల ప్రేమ ఉన్నప్పుడు మా నాన్నగారు పట్టు వస్త్రాలు ఇచ్చారు, మాకు ఎప్పటి నుంచో తిరుమలలో మాకు మంచి సాన్నిహిత్యం ఉంది, దేవుడు అంటే అంత ప్రేమ ఉందని చెప్పేసి చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుండా కాలు బెణికిందని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఎందుకు ఎందుకు వెళ్ళిపోయాడు చెప్పండి? సమాధానం ఉందా? సమాధానం లేదు. పైపెచ్చు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడ నాయకులకి, వాళ్ళ ప్రభు వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులకి మీరు లోకల్గా ఉన్న గుళ్ళకి వెళ్ళి పూజలు చేయండి అని చెప్పాడు. కానీ నేను వెళ్తానని చెప్పలే. అంతెందుకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా కానీ వాళ్ళ భార్య భారతీయ గారిని గుడికి తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయా? కానీ జనాల్ని నమ్మించడానికి ఏం చేశాడంటే తాడేపల్లి ప్యాలెస్లో ఏడున్నర కోట్లు ఖర్చు పెట్టి సెట్ వేసి అది తిరుమల Tirupati దేవస్థానం అన్నట్టుగా చేపించి అతడు సినిమాలో పాటలు పాడించుకున్నాడు. తెలుసా మీకు ఆ విషయం?
సంక్రాంతి రోజున తెలుసు.
తెలుసు కదా. ఈడ హిందూ హిందువుల గురించి మాట్లాడేవాడు ఈడ హిందూ గుడికి వచ్చి ప్రసాదం తినలేడు, ము ఇట్లాగ ముక్కుతో వాసన చూసేవాడు ఈడ. ఇవాళ రోజున pawan kalyan గారి గురించిను చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడి క్షమాపణలు చెప్పంటాడా? సార్ మేము ఓపిక పడతాం సార్, కానీ ఒక స్థాయికి వచ్చిన తర్వాత మాకు సహనం అనేది నశించిపోద్ది. ఇంతకుముందు ఆయన సీఎం అయితే అయ్యి ఉండొచ్చు, కానీ ఆయన మాకు మంచి పాలన అందించలే. ఆ మంచి పాలన అందిస్తే మేము వాళ్ళ రోజున రాష్ట్రాలు దాటి ఇట్లాంటి ప్లేసులకు వచ్చి మేము పొట్ట కోసం మేము బతకాల్సిన అవసరం లేదు. కాకపోతే మాకు ఒక బాధ్యత ఉంటుంది కదా, ఒక పార్టీలో ఉన్నాం కదా, మేము చేసే ధర్మాలు మేము చేయాలి కదా సార్.